ఆడ ఉంది.
ఆహా, ఇక్కడ ఉంటున్నారా? అది కాదు చౌదరి అంటే మామూలుగా క్వాలిఫికేషన్ కాదు అది. అది కాదు, నువ్వు సిటీలోకి పోయి ఏదో ఒక పని మంచిగా రాణించాల్సినోడు.
పోతున్నా, చేయాల్సిందే.
ఏంది పోతమైంది?
పోతున్నా, పోవద్దు చీనా.
ఏంది పోయేది నువ్వు?
ఏదో పని ఉంటుంది, ఏదో పని ఉంటుంది, అయితే బాగొద్దు మరి గోపుడు.
ఏం సంగతి? పిల్లల బాధ్యతల్లో
ఏడా ఇంకా.
అమ్మాయిలు ఎంతమంది, అబ్బాయిలు ఎంతమంది?
ఇద్దరు అబ్బాయిలు.
అమ్మాయిలు లేరా? వాళ్ళు ప్రస్తుతానికి ఎట్లా ఎట్లా కొనసాగి, ఏ వయసు చదువు సంధ్యలు?
చదువు అయిపోయింది, ఏదో ఒకటి చూసుకోవాలి, ఇంకా చూసుకోవాలా. చదువు అయిపోయింది.
మరి ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు మరి?
ఊరుకుంటే ఇప్పుడు గొడ్లు ఉండేవి కదా, వాటికి వెళ్ళిపోవటం, అటు చేసుకొని రావటం.
ఓకే,
ప్రస్తుతం ఊరుకుంటామే.
అట్లా కొనసాగుతుంది.
ఊరుకుంటామే ఇప్పుడు.
మొత్తానికి తుమ్మల చేను మాగానే.
మరి ఇక కాలువ వస్తే వేయాలి, కాలువ వస్తే వేయాలిగా. కాలువ వస్తుంది కదా సీనా.
కాలువ లైన్ అయిపోయిందంట్లే.
వస్తుంది, వాగు వస్తుంది. చూడలే, వాగు వస్తుంది దాన్ని.
వస్తుంది, కంటిన్యూ అంటున్నారు. ఇంకేం విశేషాలు?
ఇంకేముంది?
తెలంగాణ చెప్పింది ఇప్పుడే.
ఇంక కంటిన్యూ అయిద్ది అంటలే.
వస్తాయిలే సీనా.
అంతే అంతేలే చంద్ర.
సాగర్ కూడా 70 దాకా వచ్చింది కదా, 70 చిల్లర వచ్చింది కదా.
సాగర్ ఇంక ఇది కంటిన్యూ అయిద్ది అంట కాలువ అంటున్నారు. ఇంకా ఆపేది లేదు, వదిలేది లేదు ఇంకా.
వరద ఇంకా ఎక్కువగా వస్తుంది.
అదే అదేలే. హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు ఇనిమెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఊళ్ళోకి వచ్చాను. మా చిన్ననాటి స్నేహితుడు చంద్రరావుతో కలిసి, తుర్లపాటి చందర్రావు కలిసి కొద్దిగా నాలుగు మాటలు ముచ్చటించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సామాజికపరమైనటువంటి అంశాల్లో నాకు కొన్ని కొన్ని ఇష్టమైనవి పురాతనమైన గుళ్ళు, పురాతనమైన కట్టడాలు, పాత వ్యక్తులతోటి పరిచయాలు ఉన్నటువంటి వారితోటి కొద్దిగా ముచ్చటించడం, పాత నాణ్యాలు సేకరించడం, ఇంకా పురాతనమైనటువంటి స్నేహాలు, గుళ్ళు చెప్పాను కదా, కట్టడాలు అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు భావనారాయణ స్వామి గుడి దగ్గరికి వెళ్ళబోతున్నాను. చంద్రరావుతో మాట్లాడేందుకు సంతోషంగా ఉంది. మీరంతా క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే నాది ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ విశ్వ నరుడు శ్రీనివాస్. ఆ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. పెద్ద కంటెంట్ ఏమి ఉండదు, కానీ రాబోయే దినాల్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. మంచిగా రాణిస్తుందని ఛానల్. సంతోషం ఉంటాం మరి. ధన్యవాదాలు.